ఎంతైందన్నా?
30 రూపాయలమ్మా.
రే, హాఫ్ ప్యాకెట్ సిగరెట్ ఇవ్వరా. హాఫ్ ప్యాకెట్ సిగరెట్ ఇవ్వరా.
పాత బ్యాలెన్స్ ఇచ్చేంత వరకు నీకు ఒక్క సిగరెట్ కూడా ఇవ్వదని అన్న చెప్పాడు.
ఓ, నువ్వు సిగరెట్ ఇవ్వకపోతే నేను పాత బాకీ తీర్చేస్తానా? Idiots of India.
ఇందులో ఇండియాని ఎందుకు లాగుతున్నావు?
ఓ, దేశభక్త.
అడ్డుగా నుంచొని ఇబ్బంది చేయకుండా smoking is injurious to health అని మనసులో అనుకుంటూ ఇక్కడి నుంచి వెళ్ళన్నా.
ఈ సిగరెట్ బాకీ అంత సిబిల్లో వేసి పరువు తీయకండ్రా. Sorry boss.
పో అన్నా పో, ఈ చంగ గ్రామంలో నీకెవడు సిగరెట్ ఇవ్వడు.
రేయ్, ఇది సి స్క్వేర్ రా.
లేదు లేదు, ఇది ఏ స్క్వేర్ రా, నాకు బాగా తెలుసు.
సరిగ్గా చూడు, సి స్క్వేర్.
రేయ్, ఏంట్రా బుద్ధుడు బుక్ చదువుతున్నట్టు కూర్చున్నారు?
సబ్జెక్ట్ లో ఒక చిన్న డౌట్ సార్, అదే డిస్కస్ చేసుకుంటూ చదువుతున్నాం.
అవును సార్.
ఓ, సబ్జెక్ట్ లో డౌట్, అది డిస్కస్ చేసి చదివేంతగా మీరంతా ఎదిగిపోయారు.
అవును సార్.
అది సరే, ఏదో స్మెల్ వస్తుంది కదా?
అవును కదరా, ఏదో స్మెల్ వస్తుంది.
సిగరెట్ స్మెల్ రా.
Filter king sir.
ఓ, పొగని పెట్టే బ్రాండ్ చెప్పేంత పెద్ద స్మోక్ కింగ్.
సార్, దున్నపోతు ఎవడో దమ్ము కింద కొట్టి పొగ పైకి వదిలాడు సార్. అబ్బా, ఎంత పొగ!
రేయ్, నీ వస్తూ మీరు సిగరెట్ తాగడం చూశాను లేరా, నువ్వేంటి ర్యాకెట్ వదులుతున్నట్టు పైకి చూస్తున్నావు? అది సరే,
Sir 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 sir
Sir sir, మా దగ్గర ఒకే ఒక సిగరెటే ఉంది సార్.
ఏంట్రా అయితే?
కావాలంటే షేర్ చేసుకుందాం సార్.
అవును సార్. అవును సార్.
అవును సార్, అప్పుడే 2 పఫ్లైనా వస్తాయి.
అవును సార్.
అది కరెక్టే. సరే, ఒక డీల్.
చెప్పండి సార్.
చెప్పండి సార్.
మీరు ఎప్పుడు దమ్ము కొట్టినా నన్ను కూడా చేర్చుకోవాలి.
అందులో
అలాగే సార్.
అయితే ఓకే సార్.
ఏముంది సార్, Okay sir.
వెలిగించు.
ఇవ్వండి.
భలే ఊతున్నారు కదా
రేయ్, ఈ 2000 మధ్య నుంచి ఈ సిగరెట్కి లోకమే ఎందుకు బానిసైందో ఎప్పుడైనా ఆలోచించారా?
సార్. 2000 మధ్య నించుంటేనే సార్ అది సిగరెట్, లేకపోతే ఇది టార్చ్ లైట్.
రే,
నేను ఇంటికి వెళ్ళేసరికి స్మెల్ రాకూడదని ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాను సార్.
అదేం కాదురా, ఈ పొగ అలా లోపలికి లాగి ఫూ అని బయటకు ఊదినప్పుడు లైఫ్లో ఏ సమస్య వచ్చినా ఊదేయగలిగే ఉద్వేగం వస్తుందిరా.
ఏరే పనికిరాని గాడిద, బుద్ధి లేదు. చదువుకున్న పిల్లలతోటి సిగరెట్ తాగుతున్నావు. కింద పో, వెళ్ళి నా రూమ్లో వెయిట్ చేయి. పోరా రాస్కల్. ఏరా రై, మీరంతా +2లో ఫెయిల్ అయిన వాళ్ళేగా?
అవును సార్.
అవును సార్.
రాస్కల్స్, మీ పేరెంట్స్ ఎంత నమ్మకంతో మిమ్మల్ని పంపారు. ఇలానే బేవస్ గారి లాగా సిగరెట్ తాగుతూ ఉంటారా?
సార్, మేము గౌరవమైన కుటుంబంలో నుంచి వచ్చాము సార్.
ఏరా, నువ్వు వైన్ షాప్లో పనిచేసే పన్నీర్ సెల్వం కొడుకువే కదా?
అవును సార్.
అవును, ట్యూషన్ ఫీజుకి జీఎస్టీ కట్టాలని అడిగి తీసుకున్నావరా?
లేదు సార్.
ఏరా, ట్యూషన్ ఫీజు 1200లేగా, 18% జీఎస్టీ తోటి 1416 రూపాయలు కట్టానని వాడు గవర్నమెంట్ తిడుతున్నాడు.
సార్, లేదు సార్.
క్యాలిక్యులేటర్లోనే నీకు లెక్కలు సరిగ్గా రావు, నువ్వెట్లా 18% జీఎస్టీని క్యాలిక్యులేట్ చేసావు? మీ నాన్న సొమ్ము కాజేసి ఇక్కడ దమ్ము కొడుతూ ఉన్నావా?
సార్, మేమే సిగరెట్ కొట్టలేదు సార్. ఆ మనిషే లైఫ్ లో వచ్చే ప్రాబ్లమ్స్ ని ఉఫ్ఫు నూదాలని ఈ సిగరెట్ తో ట్రైనింగ్ ఇస్తానన్నాడు సార్.
ఓ, ఇప్పుడు ఆయన మోటివేషన్ క్లాస్ కూడా తీయడం మొదలు పెట్టాడా? కిందకెళ్ళి చూసుకుంటా. పోండ్రా, ఎవడి కంటి కనపడొద్దు.
రాస్కెల్స్. రాయ్, రేపు వచ్చేటప్పుడు నలుగురు మీ అబ్బాయిని పిలుచుకుని రావాలి. పడే.
అలాగే సార్.
అలాగే సార్.
అన్ని సబ్జెక్టులో నువ్వు ఫెయిల్ అయినా లెక్కల సెంటం తీశానని మీ మామయ్య చెప్పాడనే నిన్ను ఇక్కడ లెక్కల మాస్టర్ని చేశాను. కానీ నువ్వు ఆ గురుస్థానాన్ని అవమానించినట్టు నడుచుకున్నావు. ఆ పిల్లలతో చేరి సిగరెట్ తాగింది కూడా క్షమించొచ్చు, కానీ దానికి ఒక సామెత చెప్పావు చూడు, అది మాత్రం నేను క్షమించలేను. ఇన్ని రోజులు పీకింది చాలు, బయలుదేరు. నీకే చెప్తున్నా, బయలుదేరు.
అది సరే, పెద్ద ఐఐటి పనిలోంచి తీశారంట.
ఏంటి దొంగరాజు, ఏమైంది?
ఖడ్గమృగానికి కోపం వచ్చింది.
రేయ్ టైం అవుతుంది, త్వరగా వెళ్ళరా.
రే బ్రేక్ లేదురా.
మనుషులే లేని రోడ్లో బ్రేక్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంట్రా?
అయితే నువ్వే తొక్కు.
నిన్ను కూర్చోబెట్టుకొని తొక్కడానికి నేను సైకిల్ నెత్తి మీద పెట్టుకుని షార్ట్ కట్లోనే వెళ్ళిపోవచ్చు.
సరే పెట్టుకో.
త్వరగా రారా.
రే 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 స్పీడ్ తొక్కకిరా. రే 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 స్పీడ్ తొక్కకిరా.
రే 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 ఆగరా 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 ఆగరా.
రే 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 ముందు చెట్టు ఉందిరా.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి.
రే రే జాగ్రత్త.
అయ్యో,
అసలు ఎవరే వీళ్ళు?
ఎందుకురా ఇంత వేగంగా వచ్చారు?
మలయాళి ఎక్కడ తీసుకెళ్దామని వచ్చాం.
ఏ, తనకేమైంది?
మలేరిసి బామ్మకి సీరియస్ గా ఉందంట. ఆవిడ పోయేలోపు మలేరిసిని తీసుకురమ్మని చెప్పి వాళ్ళ అమ్మ పంపింది.
ఏం టీచర్, ఈ మలయర్సి వాళ్ళ బామ్మ చనిపోయిందని 2 సార్లు మన దగ్గర లీవ్ తీసుకుంది కదా, ఈ పిల్లలేంటి మరి ఇలా చెప్తున్నారు?
దేనికి ఒకసారి కనుక్కోండి మేడం. మన మ్యాథ్స్ టీచర్ వలర్మతి ఉన్నారు కదా, తనతోనే చదువుకున్నారు.
ఏమ్మా వలర్మతి, ఇలా రామ్మా.
వస్తున్నాను మ్యామ్.
మలయర్సి నీతోనే కదా చదువుకుంది?
అవును మేడం.
మలయర్సి బామ్మకి సీరియస్ గా ఉందని ఈ పిల్లలు వచ్చి చెప్తున్నారు. నిజంగానే తనకి బామ్మ ఉందంటావా?
మేమందరూ ఒకటే ఊరు మ్యామ్. మీరేవి అడగాలన్నా తన్నే అడగండి.
స్టీఫెన్, మలయర్సిని ఇలా రమ్మను.
సరే మేడం.
నాకు బాగా గుర్తుంది టీచర్, వాళ్ళ అమ్మకి అమ్మ నాన్నకి అమ్మ ఇద్దరు చనిపోయారని చెప్పి తను 2 సార్లు విడివిడిగా లీవ్ తీసుకుంది.
మేడం, మలయరసి.
రామా మలయరసి, మీ అమ్మమ్మ నానమ్మ చనిపోయారని చెప్పి ఇప్పటికే 2 సార్లు లీవ్ తీసుకున్నావు. ఇప్పుడు వీళ్ళేమో మీ బామ్మకు సీరియస్ అని చెప్పి ఇక్కడికి వచ్చారు. ఇందులో ఎవరమ్మా నీకు ఒరిజినల్ బామ్మ?
ఈమె మేడం ఒరిజినల్.
అయితే ఇంతకు ముందు చనిపోయిన వాళ్ళు?
తను మా తాతయ్య ఉంపుడు గత్త మేడం. అదే కీప్ కీప్.
దరిద్రం దరిద్రం, వెళ్ళు వెళ్ళి చావు.
అక్కా అక్కా అక్కోయ్, కాళ్ళు నొప్పిగా ఉన్నాయక్క, తొక్కుంటూ వెళ్దాం.
రే ఆగండ్రా, ఇక్కడ మామిడికాయలు కొట్టుకొని వెళ్దాం, చాలా రుచిగా ఉంటాయి.
అక్క, బామ్మ సీరియస్ గా ఉంది. మలయప్ప మామతో మాట్లాడాలని నేను వెంటనే తీసుకురమ్మంది.
రే, ఆ ముసలిది చాలా రోజులుగా చచ్చిపోద్దని అనుకుంటున్నాం. అది అంత త్వరగా ఏం చావదు. మన ఊర్లో ఉన్న ముసలోళ్ళందరికీ టాటా చూపించిన తర్వాతే అది పోద్ది. నోరు మూసుకుని రండ్రా, మామిడికాయలు కొడదాం.
ఏంట్రా?
ఏంటక్క ఇప్పుడు కూర్చొని బట్టలు ఉతుకుతున్నావు?
కోడలు బట్టలు, తను పనికి వెళ్తుంది కదా.
సరే సరే ఉతుకు, మీరైనా కలిసిమెలిసి ఉన్నారు కదా.
ఎంతెంత పెద్ద సంబంధాలు వచ్చాయి, నా అదృష్టం తక్కువయి నీలాంటి దాన్ని.
ఒసే ముసల్దానా, తాళి కట్టిన భార్యని సరిగ్గా చూసుకునే దమ్ము లేదు నీ కొడుక్కి. అలాంటప్పుడు నా తల్లిదండ్రులు తిట్టడానికి ఎంత గుండె ధైర్యం. ఇంకొకసారి ఏమైనా మాట్లాడావనుకో మర్యాద ఉండదు, జాగ్రత్త. నీకు నీ కొడుక్కి వండి పడ్డానికి ఉతి పడ్డానికే పడుకొచ్చేటట్టున్నాను.
రోజు ఇదే తలనొప్పి అయిపోయింది.
రాని నీ కొడుకుని ఈ యాలుంతాడికి.
నువ్వు అసలు ఏం చేయగలవు?
ఏరా ఎదవ సీరియల్ ఎందుకు మారుస్తున్నావు? నిన్ను కని నేనేం సుఖపడ్డాను? నాకున్న ఒక్క సంతోషం ఈ టీవీయే, అదే చెడగొట్టేస్తావా?
ఆగమా, హైలైట్స్ మాత్రం చూసి వెళ్తాను.
హైలైట్ లేదు, మట్టుగడ్డ లేదు, సీరియల్ చూస్తుంటే ఛానల్ మారుస్తావా?
అమ్మా, నిన్న నన్ను మ్యాచ్ చూడడం లేదు, ఇప్పుడు హైలైట్స్ చూడనివ్వటం లేదు. నీ ఇష్టం వచ్చింది చూసుకోపో.
ఏంట్రా అర్చన బాగా జరిగిందనుకుంటా, మంత్రాలు ఏరియా మొత్తం వినపడుతున్నాయి.
అవును, నిన్ను మాత్రం ఇంటి మధ్యలో కూర్చోబెట్టి పూజ చేస్తున్నారేంటి? మోకం చూడు. రేయ్, నువ్వు ఐపీఎల్ మ్యాచ్ హైలైట్స్ చూసావరా?
హైలైట్సా? నిన్న డ్యూటీ అయ్యాక వచ్చే దారిలో సత్య ఏజెన్సీ వాకిట్లో నిలబడి ఫుల్ మ్యాచ్ చూశాను.
వాకిట్లో నుంచి చూసినందుకే ఇంత సీనా?
<laughs> వీళ్ళెక్కడ్రా చూడనిస్తున్నారు టీవీని?
అయితే మనం ఐపీఎల్ మ్యాచ్ చూసే దారే లేదా?
దారెందుకు లేదు, రేపు కూడా చెన్నైలో మ్యాచ్ ఉంది. ఉదయాన్నే వెళ్తే సాయంకాలం మ్యాచ్ చూడొచ్చు.
చూడొచ్చు, కానీ డబ్బు.
డబ్బులేంట్రా పెద్ద డబ్బులు? మీ మామ దారాల ప్రభు ఉన్నాడుగా, ఓ 1000 ఆయన దగ్గర నొక్కేయి, మిగతాది నేను చూసుకుంటాలే.
ఎరా, నీ ముసలి బాగానే ఉండిందిగా, హఠాత్తుగా ఏంటిది? వయసు అయిపోయింది కదా. సరే, మలైపల్లి ఎప్పుడు వస్తున్నాడు?
రే ఆపండ్రా.
అంతా అయిపోయింది.
ఏంట్రా ఈ ముసలిది నిజంగానే పోయి చేరుకున్నట్టుంది.
అదే నేను ముందు చెప్పాను, నువ్వే మామిడికాయలు కొట్టుకెళ్దాం అన్నావు.
బామ్మ చనిపోవడం నీకు సంతోషమే కదక్కా, 3 రోజులు లీవ్ దొరుకుతుంది.
అరే పోన్రా, ఆ ముసలిది కరెక్ట్ గా శుక్రవారం సచ్చింది. సోమవారం సచ్చినా 3-4 రోజులు లీవ్ అయినా దొరికేది.
ఏమే, మా అమ్మ సావు బతుకులో ఉందని చెప్పి పంపిస్తే నువ్వు మామిడికాయలు కొట్టడానికి వెళ్ళావా? పోతా.
ఎందుకు కొట్టమ్మా? నేను మామిడికాయలు కొట్టడానికి వెళ్తే బామ్మ కోసే తెలుసుగా.
ఏంటే వాగుతున్నా?
బామ్మకి మామిడికాయలు అంటే బాగా ఇష్టం కదా.
బామ్మకి మామిడికాయలు ఇష్టమైతే ఒక్క మామిడికాయ కోసుకురావాలి. తోటలో ఎన్ని కోసుకొచ్చేస్తావా? మొద్దుముండా. ఇదిగో మీ మాయకి వాట్సాప్ లో ఒక ఫోన్ కొట్టు.
ఏంటి మలయర్సి చెప్పు తల్లి.
ఒక్క నిమిషం మామయ్య.
హలో హలో,
ఒరే తమ్ముడు,
ఏ శంకరే, నవ్వు ఆపేసి స్ట్రైట్ గా విషయానికి వచ్చాయి.
అది కాదు తమ్ముడు, మన అమ్మమ్మ అందరినీ వదిలేసి వెళ్ళిపోయిందిరా.
ఏంటి పోయిందా? ఎప్పుడు?
ఇప్పుడేరా, కాసేపటికి ముందు.
సరే నేను బయలుదేరి వస్తాను, కానీ జరగాల్సిన పనులన్నీ ఎవరు చూసుకుంటున్నారు?
ఇంకెవర్రా, మన సన్ముఖమేరా.
ఎవరు మైండ్ లోనే లెక్కలేసి కమిషన్ కొట్టేస్తాడే ఆ కాలిక్యులేటర్ షణ్ముఖమా?
అవునరా, మనకి ఏ అవసరం వచ్చినా అతనే పరిగెత్తుకుంటూ వస్తాడ్రా.
సర్లే, వాడు సొంత ఇంటి కార్యానికే కమిషన్ కొడతాడు, మన ఇంట్లో కొట్టడా ఏంటి? ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వు. ఇవ్వు.
సరేరా. అన్నా సన్ముఖం అన్నా, అన్నా సన్ముఖం అన్నా, అన్నా ఎక్కడ మనిషి?
నేను ఇక్కడున్నాను, అక్కడ ఎవరిని పిలుస్తున్నావు?
అన్నా తమ్ముడు నీతో మాట్లాడాలంట అన్నా.
ఇటువు చెప్పయ్యా.
ఏంటి షణ్ముఖం అన్న, ఎలా ఉన్నారు? ఇంట్లో అక్క పిల్లలు అందరూ బాగున్నారా?
ఏమయ్యా, నేను అమ్మ చనిపోయిన దుఃఖంలో మునిగిపోయి ఉన్నాను, నువ్వు మీ అక్క గురించి అడుగుతున్నావు.
ఏంటి
ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
అంటేనా, నేను రావడానికి 2-3 రోజులు పడుతుంది. అమ్మకి జరగాల్సినవన్నీ దగ్గర ఉండి చూసుకోండి.
సరే అయ్యా, నువ్వు 4 నెలల తర్వాత అయినా సరే క్షేమంగా వచ్చారు.
సరే.
అంతవరకు అమ్మ బాడీని భద్రంగా చూసుకునే బాధ్యత నాది.
సూపర్ అన్న, మా అక్కకు ఒకసారి ఫోన్ ఇవ్వు.
సరే ఒక్క నిమిషం ఆగు, ఇదిగో నీతో మాట్లాడతాట.
ఏది తమ్ముడు?
అక్క, ఆయన చేతిలో 25,000 పెట్టు, మిగతా ఖర్చులన్నీ నేను వచ్చి చూసుకుంటాను, సరేనా?
ఏంట్రా? సరేరా, అలాగేరా, సరేరా అన్నా, కొంచెంసేపు ఉండను వస్తాను. 21, 22.
ఏది నాకొద్దు, నువ్వు తీసుకోలే.
అమ్మా కొంచెం జరగండి.
ఇదిగోనే నీకు,
ఇది
పెళ్లి పనులకు నిన్నెందుకురా
ఇదిగో
చిన్నదిగా ఉంది, నువ్వే తీసుకో.
పిలుస్తాను?
ఇది నువ్వు తీసుకో.
ఇంకో అరగంటలోగా నువ్వు ఇక్కడ ఉండాలి. నువ్వు ఒక నిమిషం ఉండు, మళ్ళీ చేస్తాను.
అన్న 25,000 ఉన్నాయన్న, చూసి చెయ్యండి అన్నా.
మలయర్సి, ఇచ్చిన డబ్బంతా లెక్క రాసుకో, మీ మామ ఇచ్చాక లెక్క చెప్పాలి.
మావయ్య.
రే ఇదిగోరా, ఇందులో 23 ఉన్నారా?
సరేనా.